టిడిపి కార్యాలయంలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతి సందర్భంగా ఘన నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు పిఎల్ రావు, జ్ఞానేంద్ర, ధర్మవరపు సుబ్బారావు, విజయమ్మ తదితర బీసీ సంఘాలు పాల్గొని సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అలాగే మినీ బైపాస్ లో ఉన్న సావిత్రిబాయి పూలే విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
జయంతిని ఘనంగా నివాళులర్పించి జరపడం జరిగింది. ఇక్కడ అందరూ కూడా బీసీ నాయకులు ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరవ్వడం చాలా సంతోషం. గతంలో వెనకబడిన వర్గాలకి అలాగే బీసీలకి ఒక చైతన్యం తీసుకొచ్చిన మహాతల్లి సావిత్రిబాయి పూలే. ఆమె ఆశయాలను అనుగుణంగా, జ్యోతిరావు పూలే ఆశయాల అనుగుణంగా నందమూరి తారక రామారావు గారు ఆ వాళ్ళ ఆశయాల్ని బీసీలకి ఒక చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తి మళ్ళా నందమూరి తారక రామారావు. ఈరోజు బీసీలకు గుర్తింపు వచ్చిందంటే ఆ రోజు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే చేసిన కృషే బీసీలకు గుర్తింపు. చైతన్యం తీసుకొచ్చిన నాయకుడు నందమూరి తారక రామారావు. అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బీసీలకు ప్రత్యేక కార్పొరేషన్లు ఏర్పాటు చేసి గతంలో అనేక సందర్భాల్లో బీసీలను గుర్తించి చైతన్యం తీసుకొచ్చి వాళ్ళకి బ్రతుకు తెరువు ఎలా చేర్చుకోవాలా, ఎలా వాళ్ళు పైకి తీసుకురావాలా అని బీసీ నాయకులకు కూడా మంత్రి పదవులు స్పీకర్లు ఇచ్చి అలా చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది.
ఈరోజు గొప్ప శుభదినం. ఎందుకంటే ఆశాజ్యోతి క్రాంతిని విరజిమ్మిన మహాతల్లి సాధ్వి సావిత్రిబాయి పూలే ఈరోజు నూట తొంభై మూడవ జయంతి. ఆమె మహారాష్ట్రంలోని గయానాలో జన్మించడం జరిగింది. ఆవిడ సావిత్రిబాయి పూలే జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే వారి భార్య. వారిద్దరూ ఈరోజు మన సమాజంలో ఈ మాత్రం మనం బీసీలుగా వెనకబడిన తరగతులుగా ఉండి ఈరోజు మన సభ్య సమాజంలో తలెత్తుకొని నిలబడి ఒక దృక్పథంతో ఉన్నామంటే ఆ రోజు వారు భార్యాభర్తలు చేసిన పుణ్యమే మనం ఈరోజు అనుభవిస్తున్నాం. ఈరోజు మహిళలు చదువుకుంటే ఈరోజు ఎక్కడికైనా వెళ్ళి తన కాళ్ళ మీద నిలబడే శక్తి వచ్చిందంటే ఆ రోజు మహాతల్లి సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే వారి ఆశయానికే ఈరోజు మనం కట్టుబడి ఉండాలి.
ముఖ్యంగా ఈ యొక్క సృష్టికి, ఈ యొక్క ప్రపంచానికి సూర్యచంద్రులు ఏ విధంగా అయితే వెలుగునిచ్చారో, ఈ భారతదేశంలో అణగారినటువంటి వర్గాలు, అమాయకమైనటువంటి వర్గాలు ఒక చదువుకి నోచుకొని దుర్లభమైనటువంటి జీవితాలు గడిపేటువంటి బడుగు బలహీన వర్గాల వారికి ఆ సూర్య చంద్రుల వలె వెలుగునిచ్చినటువంటి వనిత, ధీర వనిత, మహా వనిత సావిత్రిబాయి పూలే గారు. ఈరోజు బీసీలందరం కూడా సమ సమాజ నిర్మాణంలో మేము భాగస్వామ్యం అవుతున్నామంటే ఆ మహనీయురాలు, ఆ పుణ్యాత్మురాలు పెట్టినటువంటి భిక్ష, ఆమె చూపించినటువంటి సన్మార్గం, ఆమె సూచించినటువంటి ఆశయాలు, ఆమె జీవితాన్ని పణంగా పెట్టి ఈ యొక్క దేశానికి పెను మార్పులు వచ్చే విధంగా, బీసీలందరూ కూడా కనువిప్పు కలిగే విధంగా ధైర్యంగా ముందుకొచ్చి వాళ్ళు నడుచుకునే విధంగా తీర్చిదిద్దినటువంటి మహనీయురాలు సావిత్రిబాయి పూలే గారు.